మనం సహాయం కోసం కనిపెడుతూ ఉంటాం, కానీ మనం దేవుని కొరకు కనిపెట్టాలి. మనం చూసినట్లయితే మనం ఎన్నోసార్లు ప్రభా నాకు ఈ విషయంలో సహాయం చేయి ప్రభా, ఆ విషయంలో జా సహాయం చేయి ప్రభా, ఈ జాబు విషయంలో సహాయం చేయి ప్రభా, ఇలా ఈ యొక్క ఆర్థిక విషయంలో సహాయం చేయి ప్రభా అని ఎన్నో విషయాల గురించి నువ్వు దేవుడి ఎదుట మొరపెడుతూ ఉన్నావేమో. నీ యొక్క కుటుంబ రక్షణ కోసం, నీ కుటుంబ కాపుదల కోసం ఎన్నో విషయాల గురించి నువ్వు మొరపెడుతూ ఉన్నావేమో. మనం మొరపెడుతూ ఉన్నప్పుడు మనం వేచి ఉండకుండా ఆయన కోసం మనం కనిపెట్టకుండా ఉంటే ఏం జరుగుతుందో మనం చూద్దామండి. మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథం నూట ఆరో అధ్యాయము పదమూడు నుంచి పదిహేను వచనాలు మనం చూసినట్లయితే ఆయనను అక్కడ ఇజ్రాయెల్ ప్రజల గురించి చెప్పడం జరుగుతుందండి. ఆయన చేసిన ఎర్ర సముద్రాన్ని దాటించారు, మన్నాను కురిపించారు, ఎన్నో సంవత్సరాలు వాళ్ళని పోషించాడు. ఆయన కార్యాలన్నీ వారు మర్చిపోయి మర్చిపోయి ఆయన ఆలోచన కొరకు ఆ వాళ్ళు కనిపెట్టలేక ఆ బహుగా ఆశించి అరణ్యంలో వారు బహుగా ఆశించి దేవుణ్ణి శోధించారంటండి. ప్రభువా మాకు ఇది లేదు, అది లేదు, అది లేదు అని బహుగా అరణ్యంలో ఆశించి ప్రభును శోధించారంట. ప్రభువా మాకు సహాయం చేయి అని శోధించినప్పుడు మనం చూసినట్లయితే నూట ఆరో అధ్యాయము పదిహేనో వచనం చాలా ముఖ్యమండి. అయినను వా వారు కోరినది ఆయన వారికిచ్చెను, అయినను వారి ప్రాణమునకు క్షీణత కలగచేసెను. చూసారా అండి, వారు కోరారు, ఆయన బహుగా ఆశించి శోధించి దేవుడి దగ్గర నుంచి పొందుకున్నారు. ఆయన సమయం ఇంకా రాకముందే, ఆయన ఆలోచన కొరకు కనిపెట్టక ముందే ఇంకా కోరుకున్నారు. వారు కోరింది ఇచ్చారు, కానీ ఆ కోరిన దాని వల్ల, వారు పొందుకున్న దాని వల్ల వారి యొక్క ప్రాణానికే క్షీణత కలిగిందంటండి. ప్రపంచంలో ఒక తెగ అనేది ఉందంటండి. ఆ తెగలో వాళ్ళు ఈ యొక్క లోక ఈ యొక్క లోకస్తులకి దూరంగా ఉంటూ, ఈ యొక్క సమాజానికి దూరంగా ఉంటూ ఆ తెగలోనే ఉంటూ ఉండ ఉంటారంటండి. ఆ యొక్క తెగలో కొంతమంది ఆ తెగ వాళ్ళు ఎలా ఉంటారా అని రీసెర్చ్ చేయడానికి వెళ్ వెళ్ళినప్పుడు ఆ తెగలో ఒక రెండు కొలనులు ఉన్నాయంటండి, రెండు యొక్క సరస్సులు ఉన్నాయంటండి. రెండు సరస్సులు ఉన్నప్పుడు ఆ రెండు సరస్సుల యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, ఒక సరస్సులో నీళ్లు ఎప్పుడు కూడా వేడిగా ఉంటాయంట, ఇంకొక సరస్సులో నీళ్లు ఎప్పుడు చల్లగా ఉంటాయంట. ఆ యొక్క ఆ యొక్క రీసెర్చ్ చేసే వెళ్ళినప్పుడు బా యొక్క ప్రజలు, ఈ తెగవారి ప్రజలు దేవుడు ఎంత ధన్యత దయచేశారు వీరికి. వాళ్ళు వేడిగా ఉన్న వాటి దగ్గరకు వచ్చి వారి యొక్క వస్త్రాలను, వారికి కావాల్సిన వాటిని తీసుకెళ్తారు. ఆ యొక్క వస్త్రాలు ఉతుక్కొని మళ్ళీ ఇక్కడ చల్ల నీటి దగ్గరకు వచ్చి వాళ్ళు జాడించడం అలా చేస్తూ ఉంటారంట. ఆ యొక్క గైడ్, ఆ యొక్క రీసెర్చ్ చేసే అతను ఉన్న ప్రజలతో చెప్తూ ఉన్నారంట, మీరెంత ధన్యులమ్మా, ఇక్కడ దేవుడు మీకు వేడి నీడని ఇచ్చాడు, ఇక్కడ చల్ల నీటిని ఇచ్చాడు అని చెప్తే, అని ఎంత ధన్యులమ్మా మీరు అని పొగుడుతూ ఉన్నప్పుడు అక్కడున్న ప్రజలు ఇలా అన్నారంటండి, ఏమి ధన్యత, ఇక్కడ వేడి నీళ్ళు ఉన్నాయి, ఇక్కడ చల్ల నీళ్ళు ఉన్నాయి, కానీ బట్టలు ఉతుక్కోవడానికి దేవుడు సోప్ ఇవ్వట్లేదు అని చెప్పారంటండి. మనము ఎంతో చేస్తాడు దేవుడు, మనకి ఎంతో చేస్తాడు, కానీ దేవుడు ఈ సాయం చేయట్లేదు, ఆ సాయం చేయట్లేదని బహుగా మనం ఆశించి ఆయన శోధించి మనం పొందుకుంటే మన ప్రాణానికి మనకు క్షీణత తెచ్చుకుంటామండి. నిజంగా నీకు దేవుడు, నువ్వు ఒక విషయాన్ని గురించి ప్రార్థన చేస్తున్నావు, ప్రభువా నాకు సహాయం చేయవని ప్రార్థన చేస్తున్నావు, ఆ నిజంగా నీకు ఆ సహాయం కావాలి అంటే నువ్వు ఈ సహాయం నువ్వు పొందుకోవాలి. ఇప్పుడు నీకు ఆ సహాయం అవసరం అంటే తప్పకుండా దేవుడు ఈ క్షణమే నీకు ఆ సహాయం చేస్తాడండి. కానీ నువ్వు ఆయన కోసం ఆయన కోసం కనిపెట్టి, ప్రభా నీ చిత్తానుసారంగా నాకు సహాయం చేయి ప్రభా, ఆ యొక్క సహాయము వచ్చిన తర్వాత నీ నామం మహిమపరచబడాలి ప్రభా అనినప్పుడు నువ్వు ఒక ఆశీర్వాదకరంగా ఉంటావండి. మన దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడండి. అందుకని ప్రభా అని శోధించి శోధించి ఇజ్రాయెల్ ప్రజలు ఎలా అయితే బహుగా అరణ్యంలో ఆశించి శోధించారో చివరికి వాళ్ళ యొక్క ప్రాణానికే వాళ్ళు క్షీణత తెచ్చుకున్నారండి. నువ్వు ఒక దేవుని కుమార్తెవు, కుమారుడివి. నిజంగా నీకు ఏది కావాలో, నీకు ఏది అవసరమో తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు. కానీ ఆయన కొరకు నువ్వు కనిపెట్టకపోతే ఆ యొక్క పొందుకున్న ఆశీర్వాదం ద్వారా నీ యొక్క ప్రాణమే క్షీణత కలుగుతుందండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనకేదన్నా కావాల్సిన అవసరం వచ్చినప్పుడు ప్రభా నీ చిత్తం ఏంటి ప్రభా, ఇది నేను కావాలనుకుంటున్నాను, నువ్వు సహాయం చెయ్యి, నువ్వు నాకు సహాయం చేయంటే మనలో ఒక సమాధానాన్ని కలగచేస్తాడండి. నిజంగా ఇది నీకు అవసరమైతే దేవుడు నీకు ఇస్తాడు. నువ్వు ఏదో ఆశిస్తావు, కానీ ఆ ఆశించింది దేవుని సన్నిధిలో పెట్టి, నువ్వు ఆ ఆశించినది నువ్వు నేను దేవుని సన్నిధిలో పెట్టి ప్రార్థన చేయగలిగితే అది నీకు అవసరమో లేదో దేవుడే నిన్ను సమాధానపరిచి, నాకు ఇది కావాలా ఈ టైంలో, ఇది అవసరమా, నేను ఎందుకు ఇంతగా శోధిస్తున్నాను, ఎందుకు ఇంతగా బహుగా ఆశిస్తున్నాను అన్న తలంపు తీసుకొచ్చి దేవుడు నీ యొక్క స నిన్ను నిమ్మలపరిచి నిన్ను ఆదరించి ఏ టైంకి కావాలో ఆ యొక్క అవసరత నీ దగ్గరికి తీసుకొస్తాడండి. దేవుడు తప్పకుండా సాయం చేస్తాడండి. కానీ ఆయన్ని శోధించి, ఆయన్ని ఆశించి, ఆయన దగ్గర ఆశించి శోధిస్తే మన ప్రాణానికే క్షీణత కలుగుతుందని ఇజ్రాయెల్ ప్రజల ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడండి. నువ్వు ఆయన కుమార్తెవమ్మా, ఆయన కుమారుడివి, నాకు సహాయం చేసే వాళ్ళు ఎవ్వరూ లేరనుకుంటున్నావేమో, దేవుడు వైపు తిరుగు, దేవుడు సహాయం చేస్తాడు. కానీ బహుగా ఆశించి దేవుణ్ణి శోధించి మాత్రం ఆయన యొక్క సహాయాన్ని పొందుకోవద్దు. ఆ పొందుకున్న సహాయం మన ప్రాణానికి ఎంతో క్షీణత కలుగ చేస్తుంది. మనం చూచినట్లయితే ఈ యొక్క వాక్య ప్రసంగ అంశం ఏమిటి అంటే, మనం చూచినట్లయితే దేవుడు మనకు సహాయకుడు. మొట్టమొదటి పాయింట్, మనం సహాయం పొందుకున్నామని ముందుగానే మనం నమ్మాలి. ఎలా అయితే ఆ యొక్క గ్రుడ్డివారు, ఎలా అయితే ఏ విధంగా అయితే ఆ గ్రుడ్డివారు ఆత్మీయ నేత్రాలతో చూసి, నిజంగా ఎంత గొప్ప ధన్యత అండి. చూడండి, ఆత్మీయ నేత్రాలతో మేము ఈ లోకాన్ని చూస్తాం, మా కన్నులతో ఈ లోకాన్ని చూస్తామని ఆత్మీయ నేత్రాలతో ఈ ఇది చేయగలనని మీరు నమ్ముతున్నారని యేసయ్య అడిగినప్పుడు వెంటనే మేము నమ్ముతున్నాం ప్రభా అని చెప్పారు. అటువంటి ఆత్మీయ నేత్రాలతో ఆ యొక్క కార్యం జరుగుతుంది, దేవుడు నాకు సహాయం చేస్తాడని నువ్వు నమ్మగలిగితే ఆ కార్యాన్ని నీ కన్నుల ఎదుట చేసి చూపిస్తాడండి మన గొప్ప దేవుడు. రెండవదిగా మనం చూచినట్లయితే దేవుడు గ్రహించలేనిది ఈ యొక్క విషయంలో దేవుడు సహాయం చేయలేడేమో అనుకుంటాం. దేవుడు గ్రహించలేని ఏ చిన్నది కూడా నీ జీవితంలో సహాయం లేకుండా ఉండదండి. ప్రతి విషయంలో ఏ విధంగా అయితే ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు ఆ యొక్క బట్టల గురించి, ఆ యొక్క వస్త్రముల గురించి, ఆ యొక్క చెప్పుల గురించి శ్రద్ధ తీసుకున్నారో, వారి నడుస్తున్నప్పుడు పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా ఉండి దేవుడు ఎలా అయితే నడి నడిచారో ఆ విధంగా దేవుడు నీకు సహాయం చేస్తారండి. మూడవదిగా మనం చూసినట్లయితే దేవుని సహాయం కొరకు మనం కనిపెట్టాలండి. కనిపెట్టడంలో ఉన్న గొప్ప ధన్యత ఏంటో తెలుసా అండి? మనం చూచినట్లయితే మనం కనిపెడతా ఉంటాం, ప్రభా నాకు సహాయం చేయి, ప్రభా ప్రభా నాకు సహాయం చేయి. ఆయన శోధించకుండా, ఆ బహుగా ఆశించకుండా మనం ఉన్నట్లయితే దేవుడు నీ ద్వారా నా ద్వారా మహిమపరచబడతాడండి. మనం ఆ యొక్క కనిపెట్టినట్లయితే దేవుడు తప్పకుండా మహిమపరచబడతాడు. మనం ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మ దేవ, ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా తండ్రి, మాకు ఈ మాకు ఈ సమయంలో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. నీవే మా సహాయకుడువు అని సెలవిచ్చిన యేసయ్య ప్రభా తండ్రి, నువ్వే మాకు సహాయకుడు ప్రభా. మాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చుతున్నది ప్రభా? నా కన్నులు నీ వైపు చూచినప్పుడు నాకు సహాయం కలుగుతున్నది తండ్రి, నీకు వందనాలు. ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా తండ్రి, మాకు సహాయం కోసం మేము ప్రార్థన చేస్తున్నప్పుడు మా ఆత్మీయ నేత్రాలతో ఆ సహాయం మేము పొందుకున్నామని మేము నమ్మే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. అదేవిధంగా ప్రభా, మా యొక్క అవసరాలను నువ్వు గ్రహించలేని ఏ చిన్న విషయం కూడా ఈ యొక్క సహాయం లేకుండా ఉండదు తండ్రి. ప్రతి ఒక్క విషయంలో కూడా నువ్వు మాకు సహాయం చేసి మమ్మల్ని నిలబెట్టగల గొప్ప దేవుడు ప్రభువా. యేసయ్య ఆశ్చర్యకరుడా, మూడవదిగా నీ కొరకు కనిపెట్టే ఆత్మీయ స్థితిని ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. పరిశుద్ధాత్మదేవ, నీ కొరకు మేము కనిపెట్టి తండ్రి యేసయ్య, నిన్ను శోధించకుండా, బహుగా ఆశించకుండా, మా ప్రాణానికి క్షీణత తెచ్చుకునే స్థితిలో మేము ఉండకుండా తండ్రి, నీ నామము మా జీవితాల ద్వారా, నీ ద్వారా పొందుకున్న సహాయము నువ్వే మహిమపరిచే జీవితాల ద్వారా జీవించడానికి మాకు సహాయమును దయచేయండి ప్రభా. నీ కొరకు మేము కనిపెట్టే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. పరిశుద్ధాత్మదేవ యేసయ్య, ఈ యొక్క కార్యక్రమాన్ని చూసి ఎంతమంది అయితే ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారో, ఎవరికైతే ఏ అవసరత ఉందో తండ్రి యేసయ్య నువ్వు తీరుస్తావని నమ్మకాన్ని కలిగించిన తండ్రి నీకే కోట్లాది కృతజ్ఞతలు. మేం పుట్టక ముందే మాకు పరలోకాన్ని తండ్రి సిద్ధపరిచిన ప్రభా, ఈ లోకంలో మా అవసరాలు తండ్రి యేసయ్య ప్రభా, ఆహారము కంటే ప్రాణమును ప్రభా, వస్త్రమును కంటే దేహము గొప్పవి కదా తండ్రి. నువ్వు మా కోసం ప్రాణాన్ని నీ యొక్క దేహాన్ని పణంగా పెట్టావు యేసయ్య ప్రభా. ప్రా ఒక ఆహారము వస్త్రము తప్పకుండా నువ్వు దయచేస్తావని, నీకు ఏ పాటివని మేము ప్రభా అవిశ్వాసం గుర్తు చెందకుండా వాటి వైపు చూడకుండా నీ గొప్పతనం వైపు చూసి తండ్రి నిన్ను మహిమపరిచే బిడ్డలుగా మేము ఉండడానికి సహాయం దయచేయండి. పరిశుద్ధాత్మ దేవ, ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరి కుటుంబాల చుట్టూ నీ యొక్క కాపుదల దయచేసి నీ యొక్క ప్రభ నీ చిత్తంలో ఎదగడానికి, నీ యొక్క అభిషేకంతో నింపబడడానికి తండ్రి నీలో ఎదిగే భాగ్యాన్ని అనుగ్రహించి నువ్వే తోడైండి నడిపించండి, నువ్వే సహాయంను దయచేయండి తండ్రి. ప్రభా మా సహాయకుడవు నీవే ప్రభా. అటువంటి ఆదరణ కలిగించిన తండ్రి నీకే కోట్లాది కృతజ్ఞతలు. నువ్వే తోడైండి నడిపించగలరని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. ఏసే మనకు ఆశ్రయం అనే టీవీ ప్రోగ్రాం చూసిన వీక్షించిన మీ అందరికీ నజరేయుడైన యేసు క్రీస్తు నామమున శుభములు. దేవుడు మనకు సహాయకుడు, ఆయనే మన ప్రాణమును ఆదరించువాడు. ఈ యొక్క కార్యక్రమాన్ని మీ మీకు ఎంతో మందికి ఆదరణ కలిగించినట్లయితే ఎంతో మందికి ఈ కార్యక్రమాన్ని పరిచయం చేసి దేవుని యొక్క పరిచర్యలో పాలిభాగస్తులు కండి. ఎప్పుడు మర్చిపోవద్దండి, దేవుడు మన సహాయకుడు, మన ప్రాణమును ఆదరించువాడు. దేవుడు మనకు తోడై ఉండును గాక. ఆమెన్.
యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.